మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి మరి దేవుణ్ణి స్తుతిస్తూ నిజంగా ఈ సమయంలో మరి ఇలాగా ప్రభు సన్నిధిలో మనం అందరం ఇలాగా దేవుణ్ణి ఆరాధించుటకు కూడుకోవడం ఇదంత గొప్ప భాగ్యం మనకి కదా. దేవుడు ఇచ్చిన ఒక ఈ యొక్క భాగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. అలాగే ఈ సమయంలో మన వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక పంతొమ్మిది మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలని మనం చదువుకుందాం.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, మీరి సంగతి ఎరుగుదురు కదా, ప్రతి మనుషుడు వినుటకు వేగురు పడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చు.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడైన యాకోబు మరి చక్కని విషయాలు తెలియపరుస్తున్నాడు. చూడండి, చదవబడిన ఈ రెండు వచనాల్లో మనకి మూడు విషయాలు కనపడుతున్నాయి కదమ్మా. చదవబడిన ఈ రెండు విషయాల్లో మూడు విషయాలు కనపడుతున్నాయి. ఏంటి ఆ మూడు? మొదటిది వినుటకు వేగురు పడాలని తెలియపరుస్తున్నాడు. రెండోది ఆ మాట్లాడుటకు నిదానించువాడినై ఉండాలని వాక్యం చదివిస్తుంది.
మాట్లాడుటకు నిదాని
అలాగే మూడోది ఆ కోపించుటకు నిదానించువాడై ఉండవలెను అని మూడు విషయాలు ఇక్కడ భక్తుడైన యాకోబు గారు చక్కగా రాస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా.
కోపించుటకు నిదాని.
అయితే ముందు మనం ముందు మనం ఏం చేయాలంటే వినుటకు వేగిరి పడాలి కదా. వినుటకు ఆసక్తి మనం చూపించాలి. వినుట వలన మనకి ఎంతో మేలు జరుగుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. మనం ముందు వినటం నేర్చుకోవాలి కదండి. ఇప్పుడు ఉదాహరణకి పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు కదండి. స్కూల్కి వెళ్ళినప్పుడు మరి అక్కడ టీచర్లు మరి బోధిస్తుంటారు, లెసన్ పాఠాలు చెప్తుంటారు. చెప్తున్నప్పుడు పిల్లలు వాటిని జాగ్రత్తగా వినాలి. వినటాన్ని బట్టి వాళ్ళు ఆ విషయాలు నేర్చుకుంటానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా దాన్ని చదవాల్సి వచ్చినా రాయవలసి వచ్చినా వాళ్ళు చక్కగా రాయడానికి చదవడానికి అవకాశం ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. అదే చాలామంది స్కూల్కి వెళ్తుంటారు, సరిగ్గా వినరు. ఏదో వెళ్ళాము అన్న పేరుకు వెళ్తుంటారు కానీ వినరు. టీచర్లు చెప్పేదాన్ని వినరు సరిగ్గా. వినక ఒకానొక సమయంలో వాళ్ళు రాయవలసి వచ్చినప్పుడు, చదవలసి వచ్చినప్పుడు వాళ్ళకి ఏమీ అర్థం కాదు. అందుని బట్టి వాళ్ళు చాలామంది మరి ఫెయిల్ అయిపోతుంటారు కదా. మనందరికీ తెలుసు కదా, టెన్త్లో సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయామంటారు, ఇంటర్లో మరో సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయామంటారు. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు అని ఆలోచిస్తే వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఏం చేస్తారంటే టీచర్లు బోధించే బోధన వారు వినరు ప్రియ దేవుని బిడ్డలారా కదా. ఎవరైతే టీచర్లు చెప్పింది శ్రద్ధగా వింటారో కదా, జాగ్రత్తగా గ్రహిస్తూ ఉంటారో వాళ్ళు మరి ఎగ్జామ్ రాయవలసి వచ్చినప్పుడు వాళ్ళు అదంతా రాయడానికి అవకాశం ఉంటుంది. అలా రాసినప్పుడు చక్కగా ఉన్నతమైన పై చదువులకు వెళ్ళటానికి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుల్లో ఎంతో ఉత్తీర్ణ పొందుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా. కారణం ఏంటో తెలుసా? ఇగో వినటం వలన ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని మందిరానికి వచ్చి మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినటం నేర్చుకోవాలి కదండి. ఇక్కడ దేవుని వా దేవుని యొక్క మందిరానికి వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఈరోజు, దేవుడు నా పట్ల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో అవన్నీ దేవుడు బయలుపరుస్తాడు. వాటిని నేను జాగ్రత్తగా వినాలి. నేను జాగ్రత్తగా విని ఇగో నా హృదయంలో వాటిని నేను భద్రపరుచుకుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తే దేవుడు నాకు మేలు చేస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడని ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒక ఆలోచనతోటి దేవుని మందిరానికి రావాలి. వచ్చి మనం ఏం చేయాలి తెలుసా? ఇగో శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని మనం వినటం నేర్చుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు రోమపత్రిక పదో అధ్యాయము మరి పంతొమ్మిదవ వచనంలో ఇలా అంటున్నాడు, ఒకసారి చూడండి. అపోస్తలుడైన పౌలు రోమపత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
మరియు నేను చెప్పునదేమనగా, ఇశ్రాయేలునకు తెలియకుండెనా?
ఉమ్. అమ్మా రోమపత్రిక పది పదిహేడు చూడు.
పదిహేడు.
ఉమ్.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాట మాట వలన కలుగును.
చూసారు ప్రియ దేవుని బిడ్డలారా, వినటం వల్ల ఏమొస్తుందంట?
విశ్వాసం.
విశ్వాసం వస్తుందంట ప్రియ దేవుని. ఇక్కడ దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఏం వినాలంటే ఇగో దేవుని యొక్క మాటలు మనం వినాలి. ఆ మాటలను బట్టి మనలో విశ్వాసం వస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా కదా, విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసాన్ని బట్టి మనం జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకనే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఆయన దగ్గరికి వచ్చేవాడు దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి, ఆయన ఈ సృష్టిని సృష్టించాడని మనం నమ్మాలి, ఆయన పట్ల అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే వినుట వలన విశ్వాసం వస్తుందని వాక్యం తెలియపరుస్తుంది. మన విశ్వాసం కలిగి ఉంటే ఇగో దేవుడికి మనం ఇష్టలుగా జీవిస్తాం. అందుకని మనం వినాల, వినుటకు వేగిరి పడాలని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అంటే వినటానికి మనం ఆసక్తి చూపించాలి. ఈ లోకమా ఈ లోక సంబంధమైన మాటలు చాలామంది వినటానికి ఇంట్రెస్ట్ చూపెడుతుంటారు కదా. ఈ లోక సంబంధమైన మరి పనికిరాని విషయాలు వింటాకి ఓ చెవులు కోరుకుంటారు, కానీ దేవుని మాటలు వింటాకి చాలామంది ఆసక్తి చూపించరు. అందుకనే మన ఆత్మీయ జీవితాలు సరిగ్గా లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వచ్చిన వాక్యం సరిగ్గాను. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, నా ప్రజలు మరి వస్తారు, వింటారు, కానీ విన్నదాన్ని వాళ్ళు గ్రహించరు అని వాక్యం తెలియపరుస్తుంది ప్రియ దేవుని బిడ్డ. మనం దేవుని మందిరానికి వచ్చి మన జాగ్రత్తగా వింటే ఆ బోధించే బోధ మనకి అర్థమవుతుంది. ఆలోచించారు ప్రియ దేవుని బిడ్డ. అందుకే మనం మొదటిది ఏం చేయాలంట? వినుటకు వేగిరి పడాలి. వేగిరి పడటం అంటే వినుటకు ఆసక్తి పడాలన్నమాట. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుని ద్వారా, దేవుని సేవకుడి ద్వారా ఈరోజు దేవుడు ఏం బయలుపరుస్తున్నాడని ఒక వేగిరితనం అంటే ఆసక్తితోటి మనం దేవుని దగ్గర రావాలి ప్రియ దేవుని బిడ్డ. అందుకని మనం వినుటకు మనం వేగిరి పడ వేగిరి పడేవారిలాగా ఉంటే వినటం వల్ల మన జీవితాలకి ఎంతో మేలు కలిగిస్తుందని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. అలాగే రెండో విషయం ఏంటంటే చూడండి, రెండో విషయం ఏంటంటే ఇగో మాటలాడుటకు మనం నిదానించాలి కదండి. కొంతమంది అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తుంటారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటారు. కానీ మాట్లాడేటప్పుడు మనం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి కదండి. ఓ దెబ్బ కొడితే అది మర్చిపోతాం, కానీ మాట అంటే మర్చిపోరంటారు చూసారు పెద్దోళ్ళ సామెత ఉంది, ఓ సామెత ఉంటుంది కదా, ఓ దెబ్బ అన్నా మర్చిపోతాం కానీ మాట తరతరాలు గుండెల్ని చీల్చివేస్తుంటుందంట. అందుకని మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఏమి మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదని మనం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. లేదంటే మాట మాట పెరిగి ఎక్కడో దిక్కున నోరు జారిపోతాం. నోరు జారడం వల్ల ఏం పుడతాయమ్మా? నోరు జారడం వల్ల జగడాలు పుడతాయి. జగడాలు పుట్టి వాళ్ళు మనం తిట్టుకుంటాం, వాళ్ళు ఏమో మనల్ని తిడతారు, మనం వాళ్ళని తిడతాం. తర్వాత బంధాలు చెడిపోతాయి, దూరం పెరిగిపోతుంటే లేనిపోని రకరకాల అనర్థాలకి చోటు చేసుకుంటాయి. అందుకని మనం ఏం చేయాలంటే మాట్లాడటకు నిదానించాలి. ఏ సమయంలో ఏది మాట్లాడాలా, ఎక్కడ మనం ఎలా ప్రవర్తించాలి, ఏది మాట్లాడాలని మనం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే అది నీకు ఎంతో మేలు కలగజేస్తుంది కదండి. కొన్ని మాటలు మనకి గౌరవాన్ని తీసుకొస్తుంటాయి, కొన్ని మాటలు మనకు అగౌరవాన్ని తీసుకొస్తుంటాయి కదండి. కొంతమంది చిన్న పెద్ద లేకుండా మాట్లాడేస్తుంటారు. అప్పుడు మనం ఏమంటాం, వీడికి వయసు తగ్గట్లు లేవురా, ఈ మాటలు మంచి చెడ్డ తెలియదు, ఈయన ఎలా పెంచారు, వీళ్ళ అమ్మ నాన్న ఎలా పెంచారు అన్నట్టు మనం అంటుంటాం. కానీ కొంతమంది మాట్లాడుతున్నప్పుడు చెప్పుకుంటాడు, అబ్బా చాలా వినయంగా మాట్లాడతాడు, ఆయన మాటలు చాలా మృదువుగా ఉంటాయి, చాలా చక్కగా మాట్లాడతారని మనం చెప్పుకుంటాం. అలాగే మనల్ని బట్టి కూడా అంటుంటారు, మనం మాట్లాడేదాన్ని బట్టి మనకి విలువ వస్తుంటుంది, లేకపోతే మనం మాట్లాడేదాన్ని బట్టి మనకి అగౌరవం వస్తుంటుంది ప్రియమైన దేవుని బట్టి. అందుకని మనం ఏం చేయాలంటే మాట్లాడుటకు మనం నిదానించాలి, ఆలోచించాలి ప్రియదేవుని బిడ్డ. ఒకసారి మోషే మరి ఇశ్రాయేలు ప్రజలను మరి ఐగుప్తు నుంచి కానానికి నడిపించే సమయంలో మోషే వేరే స్త్రీని పెళ్లి చేసుకున్నాడని, వేరే దేశస్తురాలను పెళ్లి చేసుకున్నాడని తన సహోదరి, తన అక్క అయిన మిరియాము మరి మోషేను సులకనగా మాట్లాడుతుంటుంది, తక్కువ చేసి మాట్లాడుతుంటుంది, హేళనగా మాట్లాడుతుంటుంది. ఆ దేవుడు ఒక్కడే, దేవుడే నిన్ను ఒక్కడే ఏర్పాటు చేసుకున్నాడా, దేవుడే నీకు అన్ని విషయాలు బయలుపరుస్తున్నాడా, నువ్వు ఒక్కడవేంట్లే అన్నట్టుగా ఆమె తుణుకరించి మాట్లాడడం బట్టి దేవుడికి కోపం వచ్చి ఇగో మిరియాము మోషే ఆ అక్కకి మరి కుష్ఠరోగాన్ని కలిగించాడు ప్రియదేవుని బిడ్డలారా. తర్వాత మోషే మళ్ళీ దేవుడిని విజ్ఞాపన చేసుకున్నప్పుడు ఆ కుష్ఠరోగాన్ని దేవుడు తీసివేశాడు. చూసా, ఒక మాట అండి, మాట వల్ల ఆమె ఏమైంది? నష్టమైంది, నష్టాన్ని కొని తెచ్చుకుంది, కుష్ఠరోగాన్ని కొని తెచ్చుకుంది. అందుకనే మనం మాట్లాడేటప్పుడు ప్రియదేవుని బిడ్డలారా జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకనే సామెతల గ్రంథం పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చక్కని మాట రాయబడి ఉంది. ఒకసారి చదవండి అమ్మా. సామెతల గ్రంథము పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో
విస్తారమైన మాటలలో
చూడండి, విస్తారమైన మాటలలో చూసారండి, విస్తారమైన మాటల్లోనంట దోషం ఉండక మానదంట ప్రియదేవుని.
దోషముండక మానదు. మానదు.
అందుకనే మనం ఎక్కువగా మాట్లాడకూడదు. మనం ఎంత క్లోజ్గా ఉన్నా సరే, మనం ఎంత స్నేహంగా ఉన్నా సరే, లేకపోతే మన ఇంటి పక్క వారు ఎంత మనతో క్లోజ్గా ఉన్నా సరే ఎక్కువగా మాట్లాడకూడదు. ఆ మాటల వల్ల ఒక్కోసారి దోషం వస్తుంది ప్రియ దేవుని బిడ్డలు. చూసారు, అలాంటి మరి దోషం కలిగించే మాటలు మనం మాట్లాడుకుని ఉండటమే మన జీవితాలకి ఎంతో మేలు. అందుకనే ఇగో విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని కదా మనం అనుకుంటుంటాం. అరే ఇప్పుడు దాకా అక్కడ మంచిగానే వాళ్ళు మాట్లాడుకున్నారు, అరే ఇప్పుడు దాకా మంచిగానే వాళ్ళు నవ్వుకున్నారు కదా, ఇంతలో ఏమైంది అని అనుకుంటుంటాం కొన్ని కొన్ని సందర్భాలను బట్టి. అలాగే మాట మాట పెరిగిపోతుంటుంది, అంటే నోరు జారిపోతుంటుంది సడన్గా, తర్వాత ఎవరికొరికి కోపం వస్తుంది, అలా లేని పని గొడవలు వస్తాయి ప్రియదేవుని బిడ్డలు. అందుకనే మనం ఏం చేయాలంటే రెండోది మాట్లాడుటకు నిదానించాలని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డలు. అయితే మూడో విషయం ఏంటంటే ఇగో కోపించుటకు నిదానించాలి ప్రియదేవుని బిడ్డలు. సరే, అర్థమవుతుందంటే కోపించుటకు మనం నిదానించాలి. పెద్దలు ఒక మాట అన్నారు, నీ కోపమే నీ శత్రువు.
శత్రువు.
చూసారండి, అంటే కోపమే శత్రువు. చూడండి, మన శత్రువు మన గురించి ఏమైనా ఆలోచిస్తుంటాడు? శత్రువు మన గురించి ఏమైనా ఆలోచిస్తుంటాడు? మన శత్రువు ఎవరు అమ్మా? మన శత్రువు ఎవరు? అలా చెప్పుకోవాలంటే అపవాదిని మన శత్రువుగా అంటుంటాం. మనం ఒకవేళ మనుషుల్లో కూడా మనకు శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తుంటారు? మనకి ఎప్పుడు ఏదోటి కీడు తలపెట్టాలని చూస్తుంటారు కదా. శత్రువు మేలు చేయాలని చూడడు. మనకి శత్రువు ఎప్పుడు వాడు ఆలోచన ఏముంటుందంటే, వీళ్ళని ఎలాగోలాగా అవమానపరచాలా, వీళ్ళని ఎలాగోలాగా నష్టపరచాలా, వీళ్ళకి ఎలాగోలాగా కీడుని రప్పించాలని ఎప్పుడు శత్రువు ఒక చెడు ఆలోచనతోటే చెడు ఆలోచనలు కలిగి ఉంటాడు ప్రియ దేవుని బిడ్డ. అలాగే అపవాది కూడా మనల్ని ఏం చేయాలంటే ఎప్పుడు ఆత్మీయ విషయంలోంచి వీళ్ళని పడగొట్టాలా, దేవుని దగ్గర నుంచి దూరం చేయాలా, వీళ్ళ పాపంలో పడగొట్టాలా, పాపం వైపు నడిపించాలని ఎప్పుడు కూడా అపవాది కూడా మనల్ని పాడు చేయాలని చూస్తుంటాడు. అర్థమవుతుందండి? ఇగో కోపం కూడా అలాంటిదే ప్రియ దేవుని బిడ్డ. నీ కోపమే తన కోపమే తనకు శత్రువు. చూసారంటే ఈ కోపాన్ని శత్రువుతోటి పోల్చారు మన పెద్దలు కదండి. తన కోపమే తనకి శత్రువు అంట ప్రియదేవుని. అందుకనే మనం కోపించటం కూడా మనం నిదానించాలని వాక్యం చదివిస్తుంది. అయితే కోపము దేవుని నీతిని జరిగించదంట కదండి. ఒకసారి మళ్ళీ చదవమ్మ అక్కడ యాకోబు రాసిన, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవే నెరవేర్చదు.
ప్రియదేవుని బిడ్డలారా, అర్థమవుతుందండి? అసలు నీతి అంటే ఏంటో తెలుసా? నీతి అంటే యేసుక్రీస్తు ప్రభే నీతి. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ఈ భూలోకం వచ్చినప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు మరి నీతి మరి అనీతిగా ఎప్పుడు ఆయన మాట్లాడలేదు. నీతి లేకుండా ఎప్పుడు ప్రవర్తించలేదండి. నీతి లేకుండా ఎప్పుడు జీవించలేదు యేసుక్రీస్తు ప్రభు. ఆయన మాట్లాడినా, ఆయన ఏ పని చేసినా అంత నీతియుక్తమై ఉండేది ప్రియదేవుని బిడ్డలారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు నీతి అయి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అసలు నీతి అంటే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువే నీతి. ఆయన భూమి మీద ఇగో ప్రేమించటంలోను, సహించటంలోను, సమానత్వంలోను, ఓర్పులోను, ఇగో పాపుల్ని ప్రేమించడంలోను కదండి, పాపుల్ని క్షమించడంలోను, ఇగో నిన్ను వాళ్ళే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాటలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద అవన్నీ చేశాడు ప్రియదేవుని బిడ్డలు కదండి. యేసుక్రీస్తు ప్రభువే దేవుని నీతి ఎందుకున్నాడంటే ఇవన్నీ లక్షణాలు కూడా యేసుక్రీస్తు ప్రభువులు ఉన్నాయి కదండి. ఎవరైతే మరి ఈ భూమి మీద ఇగో దేవుని నీతిని జరిగిస్తారో వారు మాత్రమే ఇగో నిత్య జీవాన్ని పొందుకుంటారు. అందుకనే భూమి మీద యేసుక్రీస్తు ప్రభువుని ఆ దేవుని యొక్క నీతిని జరిగించాడు, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని గురించి దేవుడు ఏమంటున్నాడు తెలుసు? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని వాక్యం సెలవిస్తుంది. ఏ మనుషుడి గురించి కూడా ఈ మాట చెప్పలేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఏ దేవదూత గురించి కూడా దేవుడు ఈ మాట చెప్పలేదు. ఒక యేసుక్రీస్తు ప్రభు గురించి ఎందుకు చెప్పాడంటే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇగో దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించాడు. అదే దేవుని నీతి. ఈరోజు మనం కూడా ఎవరమైతే ఇగో దేవుని నీతిని జరిగించాలనుకుంటున్నామో మనలో కూడా ఇవన్నీ ఈ లక్షణాలు ఉండాలి. దేవుని నీతి అంటే అదే, ఎదుటి వాళ్ళని ప్రేమించడం, శత్రువుల కోసం ప్రార్థన చేయటం, సహనం కలిగి ఉండటం, సమానత్వాన్ని కలిగి ఉండటం కదా, సహించడం, ఎవరన్నా మనల్ని బాధించినా వారి కొరకు ప్రార్థన చేయడం, ఇవన్నీ కూడా దేవుని నీతి. భూమి మీద అవన్నీ జరిగించాలి. అలాగే ఎవరైతే జరిగిస్తారో వాళ్ళే నిత్య జీవానికి వారసులు అనమాట. ఆ నీతిని, దేవుని నీతిని జరిగించడానికి మనిషిలో మనిషిలో ఒక స్వభావం ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని నీతిని జరిగించడానికి అడ్డుపడే స్వభావం ఏంటది అమ్మా? చదువు కదా, చదువు మళ్ళీ చదువు. కాగా నరుని కోపము దేవుని నీతిని ఆ నెరవేర్చ.
దేవుని నీతిని నెరవేర్చు.
చూసారు ప్రియ దేవుని బిడ్డలారా? మరి ఇవన్నీ జరిగించాలంటే మనలో ఏముండకూడదు?
కోపం.
ఆ కోపం ఉండకూడదు. ఈ కోపం అనే స్వభావం ఏం చేస్తుందంటే దేవుని నీతిని జరిగించనివ్వకుండా అడ్డుపడుతుంది ప్రియ దేవుని బిడ్డ కదండి. మరి యేసుక్రీస్తు ప్రభు ఏమన్నా తప్పు చేశాడా ఈ భూమి మీద? ఆయన ఏమన్నా పాపం చేశాడా? ఆయన ఎవరన్నా ఆయన ఎవరినన్నా దూషించాడా? ఎవరినన్నా కొట్టాడా? ఏం చేయలేదు. అన్యాయంగా ఆయన్ని హింసిస్తున్నప్పటికీ, అన్యాయంగా ఆయన్ని హేళన చేస్తున్నప్పటికీ, అన్యాయంగా ఆయన్ని బాధిస్తున్నప్పుడు కూడా వాటన్నిటిని ఓర్చుకున్నాడు ప్రియ దేవుని బిడ్డలు. అదే నీతి అంటే కదండి. ఎవరిని తిట్టిన వాళ్ళు తిట్టలేదు, కొట్టిన వాళ్ళు కొట్టలేదు, అవమానపరిచిన వాళ్ళు అవమానపరచలేదండి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు దేవుని నీతై ఉన్నాడు. అందుకనే మళ్ళీ తన పరలోక రాజ్యంలో దేవుని అత్యున్నత సింహాసనం మీద ఈయన కూడా ఆసీనుడై కూర్చున్నాడు ప్రియ దేవుని బిడ్డలు. అందుకనే ఈ కోపం దేవుని నీతిని నెరవేర్చదు కాబట్టి మనం ఏం చేయాలా? కోపాన్ని మనం విడిచిపెట్టాలి. ఇగో అందుకనే ఎఫెసీ రాసిన పత్రికలు అంటాడు, మీరు కోపపడుడు కానీ పాపం చేయొద్దు. అర్థమవుతుందంటే సహజంగా మనసులో కోపం ఉంటుంది, ఆ స్వభావం ఉంటుంది, కానీ దానివల్ల మనం పాపం చేయకూడదని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు మన పిల్లలు తప్పు చేశారనుకోండి, వాళ్ళని గద్దించాలి. గద్దించకపోతే మాట అంటారు, కానీ గద్దించడం వేరు, వాళ్ళని దూషణలు బూతు మాటలు ఆడటం వేరు, లేదా ఒక దెబ్బ కొడటం, ఇవన్నీ కూడా పాపానికి సంబంధించి. కోపం వచ్చినప్పుడు వాళ్ళు గద్దించు, తప్పులేదు, ఈ పని మళ్ళీ చేయకు, మళ్ళీ ఇంకొకసారి చేసామంటే నిన్ను కొడతాను తిడతానని మనం భయపెట్టి వదిలేయాలి తప్ప, ఇక మన కోపం వల్ల వాళ్ళని బాధించడం కానీ, వాళ్ళని హింసించడం కానీ, వాళ్ళని బూతులాడటం కానీ ఇలాంటివి కూడా మనం చేయకూడదు. అలా చేస్తే దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చని వారు అవుతామని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని. కోపం వల్ల మనం పాపం చేసామంటే ఆ పాపం మనం చాలా నష్టాన్ని కలిగిస్తుంటుంది తెలుసండి. కోపం వల్ల మనం పాపం చేస్తే పాపం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఆ నష్టం ఏంటో ఒకసారి చూద్దాం మనం. చూడండి సంఖ్యాకాండం చూడమ్మా, సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము పదకొండవ వచనం. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో మరి మోసే కోపడినప్పుడు దేవుడు మోసేని ఎలా శిక్షించాడన్న దాన్ని రాయబడి ఉంది అక్కడ.
అప్పుడు మోషే తన చెయ్యెత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించు ప్రవహించు సమాజమును పశువులను త్రాగెను.
అప్పుడు మోసే తన చెయ్యెత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా సమృద్ధిగా ప్రవహించెను. తాగి అప్పుడు యెహోవా మోషే అహరోను
అప్పుడు యెహోవా మోషే అహరోనులలో మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట
మీరు ఇశ్రాయేలు కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకొనక పోతిరి.
నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మ నమ్మకొనకపోతిరి. కనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరసా చెప్పెను.
కనుక ఈ సమాజమును వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని
పోరస పోరని చెప్పెను పోరని చెప్పెను.
మీరు తోడుకుని పోరని చెప్పాను.
చెప్పు.
ప్రియ దేవుని బిడ్డలు, ఇక్కడ చూడాలి ఒకసారి మీరు అందరూ. ఇక్కడ ఏ దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడు? ఐగుప్తు దేశంలో తన ప్రజలు అయిన ఇశ్రాయేలు అందరూ బానిసలుగా ఉన్నారు. అక్కడ వాళ్ళ ద్వారా ఎంతో హింసలు పడుతున్నారు. బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. ఇదిగో మోషే, ఈ ప్రజల్ని మరి నువ్వు ఐగుప్తు నుంచి కానానికి నడిపించాలా, నువ్వు నాయకుడిగా ఉండు, నేను చెప్పిందల్లా నువ్వు చెప్పి వాళ్ళకి నాయకుడిగా ఉండు అని చెప్పినప్పుడు మరి మోషే ఒప్పుకున్నాడు. తర్వాత వెళ్ళాడు, ఆ ప్రజలందరినీ కూడా విడిపించుకుని మరి కనాను ప్రయాణంలో ఉన్నారు ప్రియదేవుని బిడ్డలు. అయితే ఈ ఇశ్రాయేలు ప్రజలు ఇసుమంటి వాళ్ళు అంటే తినేసి అప్పటికప్పుడు తిని మర్చిపోయే ప్రజలేళ్ళు, అప్పటికప్పుడు మేలు పొందేసి మరిచిపోయే ప్రజలు. అలాంటి ప్రజల మధ్య మరి మోషే నాయకుడిగా ఉండి నడిపిస్తున్నాడు. చాలాసార్లు వాళ్ళకి ఆకలేసినప్పుడు దేవుడు మరి దేవదూతలు భుజించే ఆహారాన్ని మన్నాను కూడా దేవుడు వాళ్ళు కురిపించాడు. వాళ్ళ మాంసం కావాలన్నప్పుడు మాంసం ఇచ్చాడు, నీళ్ళు కావాలన్నప్పుడు నీళ్ళు ఇచ్చాడు. ఇలాగ నలభై సంవత్సరాల అరణ్యంలో ప్రయాణం చేస్తున్న తరుణంలో వాళ్ళకి ఏది కావాలంటే అది దేవుడు అనుగ్రహించాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే మోషే అనేక సార్లు బాధపడిన మోషేతో దేవుడు అంటాడు, వాళ్ళు ఏమన్నా నన్ను అన్నట్టే కానీ నువ్వేం బాధపడకు, నేను చెప్పింది నువ్వు చేయి అన్నట్టు దేవుడు చెప్పినప్పుడు అలాగే చేసుకుంటా వెళ్ళాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఒకసారి మళ్ళీ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, ఇగో ఈ అరణ్యంలోకి మమ్మల్ని తీసుకొచ్చి నువ్వు చంపుతాక, మేము ఐగుప్తులో ఉన్నప్పుడే మాకు మంచిగా ఉండేది, అక్కడ అన్నీ బాగుండి, నువ్వు ఈ అరణ్యంలోకి మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ నువ్వు ఇంత ఎలాగ ఎందుకు బాధిస్తున్నావు, మాకు ఆహారం లేకుండా అన్నం లేకుండా నీళ్ళు లేకుండా మమ్మల్ని ఎలాగ ఎందుకు బాధిస్తున్నావు అని మోషే మీద దేవుని మీద ఈ ప్రజలు గొనుక్కున్నప్పుడు ఒకసారి మోషేకు కోపం వచ్చింది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ తరుణంలో దేవుడు అంటాడు, మరి మోషే దేవుడి దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటాడు, మోషే నువ్వు వెళ్ళు, ఇగో నువ్వు ఆ బండతోటి మాట్లాడు, నువ్వు ఆ బండతోటి మాట్లాడితే ఆ బండ మరి నీళ్ళు ఇస్తుంది అన్నప్పుడు మోషే ఏం చేశాడు తెలుసా? వీళ్ళ మీద కోపంతో ప్రియదేవుని బిడ్డలారా, మూర్ఖులారా, ద్రోహులారా, నేను మీకు నీళ్లు రప్పియాలని దేవుడు బండతో మాట్లాడమంటే వీళ్ళ మీద ఉన్న కోపంతో మోషే ఏం చేశాడు తెలుసా? వెళ్ళి కోపంతో ఆ బండని కొట్టాడు ప్రియదేవుని బిడ్డలారా. చూసారు, అప్పుడు దేవుడు కోపం వచ్చింది.
మోషేకి ఏమి బాధ్యత అప్పగించాడు? ఇగో ఈ ఐగుప్తు దేశం ఈ బానిస సంఖ్యల నుండి వాళ్ళని విడిపించి నేను వాగ్దానం చేసిన మరి యొక్క కనాను దేశానికి వీళ్ళందరినీ నువ్వు నడిపించాలని నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. కానీ నువ్వేం చేసావు తెలుసా? ఇశ్రాయేలు ప్రజల మధ్య నా నామాన్ని ఘనపరచమంటే మీరు అవమానపరిచారని ఇగో ఈ ఇశ్రాయేలు ప్రజలు నువ్వు కనాను దేశము తోడుకెళ్ళవు, నువ్వు ఎక్కడి నుంచే చూడని దేవుడు మోషేని అక్కడ ఆపేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ అరణ్యంలోనే మోషే కూడా చనిపోవడం జరిగిపోయింది. కారణం ఏంటో తెలుసా? మోషే ఒక కోపం వల్ల దేవుని నీతిని నెరవేర్చలేకపోయాడు. దేవుని నీతి ఏం చెప్తుంది? నీ శత్రువుల్ని ప్రేమించమంటుంది, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని దేవుని నీతి చెప్తుంటే మోషే ఏం చేశాడు తెలుసా? ఆ ప్రజల వల్ల ఈయన కోపం బట్టి దేవుడు చెప్పిన మాటని మరి ఈయన తృణీకరించాడు. ప్రియ దేవుని బిడ్డ, తృణీకరించడం వల్ల ఆయన కనాను దేశం పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చిన ఆ వాగ్దానం దేశాన్ని మరి మోషే పొందుకోలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? కోపాన్ని బట్టి ప్రియదేవుని. అందుకనే ఇగో నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డ. అందుకని ఈరోజు మన కోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే దేవుడు శత్రువులు కూడా ప్రేమించే దేవుడు. ఆయన మిత్రుల్ని శత్రువుల్ని దేవుడు నమ్మినా నమ్మనా అందరినీ ప్రేమించే దేవుడు. కాబట్టి ఈరోజు మనం కూడా అందరినీ ప్రేమించే స్థితిలో ఉండాలి. ఒకవేళ సహజంగా ఏదన్నా కోపం వచ్చినా సరే ఆ కోపాన్ని బట్టి నేను దేవుడి చేత మళ్ళీ నేను ఏమైనా తిరస్కరించబడతానేమో, దేవుని యొక్క నీతిని జరిగించలేనేమో, దేవునికి విరోధిగా నేను ఉంటానేమని మనం ఒక్కసారి ఆలోచించి ప్రియదేవుని బిడ్డలారా మనం కోపం చేయాలి. చూసావా? అందుకే నేను వాక్యం చెప్తుంది, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని. అయితే రెండో వ్యక్తిని కూడా చూద్దాం. నరుని కోపం వల్ల నరుడు మరి నరుని కోపం వల్ల మనం పొందే నష్టం ఎంత ఘోరంగా ఉంటుంది అన్నది ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము చూడు ప్రియదేవుని బిడ్డలారా, ఆది కాండము మరి నాలుగో అధ్యాయం ఒకసారి చూద్దాం. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం ఒకసారి చదువు.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
ఉమ్. ఉమ్.
వారు పొలములలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను.
ఉమ్. ఉమ్. చూశారు ప్రియదేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరు ఎవరండి? కయీను ఏబేలు ఎవరు? ఆ, మొదటి మానవులైన అవ్వ ఆదాముల యొక్క సంతానం వీళ్ళిద్దరు. అన్న కయీను, తమ్ముడు ఏబేలు. అయితే మరి అన్న తమ్ముడిని చంపడానికి కారణం ఏంటంటే ఒకసారి మనం ఆలోచన చేస్తే ప్రియదేవుని బిడ్డలారా, అన్న కయీను ఏం చేసేవాడంటే మరి వ్యవసాయం చేసుకునేవాడు క-, కయీను. మరి తమ్ముడు ఏం చేసేవాడంటే మందల పశువుల మందలను కాసుకునేవాడు. ఒకనొక సందర్భంలో వీళ్ళిద్దరు కూడా దేవునికి అర్పణలు పట్టుకెళ్ళారు. మరి శ్రేష్టమైన పంటనేమో కయీను పట్టుకెళ్ళాడు. మరి ఇందులో పశువుల్లో కొన్ని శ్రేష్టమైన ఏబేలేమో శ్రేష్టమైన పశువులు హేబేలు కూడా పట్టుకెళ్ళాడు. అయితే దేవుడు వీళ్ళిద్దరి అర్పణలో మరి హేబేలు అర్పణని దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణని దేవుడు అంగీకరించలేదు. ఆయన అంగీకరించడానికి మరి కారణం ఏంటో మనకు తెలియదు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని బట్టి కయీను చాలా కోపపడ్డాడు. కోపం దేవుడి మీద కోపపడ్డాడు. దేవుని మీద కోపం పెట్టుకుని మనసు ఇది ముఖమంతా చిన్నబుచ్చుకుని ఉన్నాడు. ఓసారి దేవుడు ఏమైంది కయీను, ఎందుకు అలా కోపం ఉన్నావంటే, మరి తన కోపం ఎందుకు ఇలాగా ముఖం మార్చి కూర్చున్నావంటే ఆయన మాట్లాడు, నువ్వు మరి మంచిది శ్రేష్టమైనది చేసినప్పుడు, నువ్వు మంచిది చేసినప్పుడు నీ అర్పణ నేను అంగీకరిస్తాను కదా అన్నట్టు కయీనుతోటి మాట్లాడాడు. ఆ విషయంలో ఇగో నా యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు, నా తమ్ముడు అర్పణని దేవుడు అంగీకరించ తమ్ముడు ఏం చేశాడు మధ్యలో పాపం ఆయన ఏం చేయలేదు, తన కలిగి ఉన్నది దేవునికి అర్పణగా పెట్టుకెళ్ళాడు. కాకపోతే ఇగో ఆ కోపాన్ని బట్టి తన తమ్ముడిని ఏం చేశాడు తెలుసా, ఆయన చంపేశాడు. చంపేశాక అప్పుడు పాపం దేవుడు ఏం చేశాడంటే తన తమ్ముడి విషయంలో కయీన్ని దేవుడు శపించాడు. ఇగో నువ్వు ఈ ప్రజలందరి మధ్య నుంచి నువ్వు వెళ్ళిపోతావు, దేశ దిమ్మరగా తిరుగుతావని దేవుడు ఏం చేశాడు తెలుసా, కయీన్ని శపించాడు ప్రియ దేవుని బిడ్డ. తర్వాత కయీను తన తల్లిదండ్రులను విడిచిపెట్టేసి, తన వారిని విడిచిపెట్టేసి దేశ దిమ్మరగా తిరుగుతూ వెళ్ళిపోయాడు ప్రియ దేవుని బిడ్డ. కారణం ఏంటో తెలుసా, కోపం అనమాట. కోపాన్ని బట్టి తన తమ్ముడిని అన్యాయంగా చెప్పేశాడండి. ఒకవేళ అలా ఆయన ఆలోచించాలి, ఈ రోజు నా తమ్ముడిని అర్పణ దేవుడు అంగీకరించాడంటే నా అర్పణలో ఏదో లోపం ఉందేమో, నేను నెక్స్ట్ సారి నా లోపాన్ని సరి చేసుకుని నా అర్పణ కూడా దేవుడు అంగీకరించలాగా నేను దేవునికి అర్పించాలని ఒక ఆలోచన కలిగి ఉంటే ఎంత బాగుండేదో. కానీ ఒక కోపం అండి, క్షణికావేశం అంటారు కదా, ఒక్కోసారి కోపం కొన్ని అనర్థాలకు దారి చేస్తుంది. చూస్తే తన తమ్ముడిని తన చేతులారా చంపేశాడు. తర్వాత తన తమ్ముడు లేకుండా పోయాడు, తన తల్లిదండ్రులకి దూరం అయిపోయి దేశ దిమ్మరగా తిరిగాడు. దానికి కారణం ఏంటో తెలుసా, కోపం. ఈరోజు దీన్ని బట్టి మనం కూడా ఆలోచించాలి. ఒక్కోసారి మన కుటుంబాల్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి, కొన్ని కోపం రప్పించే సమస్యలు కూడా సందర్భాలు వస్తుంటాయి. అప్పుడు మన కోపాన్ని మనం ఏం చేయాలి తెలుసా, అణుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే కోపం అనేక అనర్థాలకు దారితీస్తుంది. మాట మాట పెరిగితే చాలా గందరగోళం జరుగుతుంది. ఇలా అలా కోపంతో అనేక మంది తల్లిదండ్రులు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి పిల్లల తల్లిదండ్రులకు దూరంగా భార్య భర్తలు విడిపోయిన వాళ్ళు, ఇలాగ కోపం బట్టి ఎంతోమంది జీవితాలని నాశనం చేసుకున్నవారు ఈ లోకంలో మన కళ్ళ ముందు ఎంతో మంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడిందంటే, ఇదిగో వినుటకు వేగులు పడేవారుగా మనం ఉండాలని, మాట్లాడుటకు నిదానించేవారుగా ఉండాలని, తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా కోపించుటకు మనం నిదానించాలి. ఈ మూడులాట్ల వల్ల మనం ఎంతో నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. అందుకని మనం జాగ్రత్తగా ఈ మూడు విషయాల్లో మనం జాగ్రత్తలు కలిగి ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి చేత మనం అనేక మేలులు పొందుకుంటాం. ఒకవేళ వీటి వల్ల మనం నష్టపోక, ఇది మనం ఒకవేళ మేలు జరగకపోయినా సరే నష్టపోకుండా అయితే మనం ఉంటాం. అందుకని వినుటకు జాగ్రత్తగా మనం ఆసక్తి చూపాలా. వినుటకు మనం ఇంట్రెస్ట్ చూపెడితే మనకి ఎంతో మేలు చేస్తుంది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా చాలా నిదానించి మాట్లాడటం మనం నేర్చుకోవాలి ప్రియది. ముఖ్యంగా మనం దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం మనకు అనేక విషయాలు బోధిస్తున్నప్పుడు మనం చాలా మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మాట్లాడే విషయంలో కానీ, వినుట విషయంలో కానీ, కోపించే విషయంలో కానీ, ఇవన్నిటిలో మనం కొన్ని జాగ్రత్తలు కలిగి ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాటిని బట్టి మనకు ఎంతో నష్టమైతే జరగదు. మనం నష్టమైతే జరగకుండా మనం మనం రక్షించుకోగలం, కాపాడుకోగలం. అందుకని ఈరోజు మనం ఏం చేయాలంటే ఈ మూడు విషయాల్లో మనం చాలా జాగ్రత్తలు కలిగి ఉండాలి. అర్థమవుతుందండి? దేవుడు తన మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల దేవ, కరుణామయుడా, ప్రేమమయుడా, నీకు వందనాలు. ఈ దినాన్ని, ఈ సమయాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఈ రోజునైనా ప్రభు మీరు మాతో అనేక విషయాలనైనా మాట్లాడారు. ఈ